Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. Ayodhya Rama మందిరంలో కొలువుదీరి ఉన్న బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతోంది. దీంతో దేశవ్యాప్తంగా శ్రీరాముని పేరు మారుమోగిపోతోంది. ఎక్కడ చూసినా రామనామమే వినిపిస్తోంది. ఈ సందర్భంగా పలువురు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావుని గుర్తు చేసుకుంటున్నారు. తెలుగువారికి రాముడైనా కృష్ణుడైనా ముందుగా గుర్తొచ్చే పేరు ఎన్టీ రామారావు. దేవుడి రూపంలో ఉన్న ఆయన చిత్రపటాలు ఎందరో తెలుగువారి ఇళ్లలో పూజలు అందుకుంటున్నాయి. అయితే ఎన్టీఆర్ ఈ స్థాయికి చేరుకుంటారని ఎప్పుడో అరవై ఏళ్ల క్రితమే ప్రముఖ హాస్య నటుడు రేలంగి ఊహించారు. అది లవకుశ చిత్రం ముహూర్తం రోజు. అక్కడ హడావిడిగా ఉంది. ఆ రోజు ఒక్క ముహూర్తం షాట్ మాత్రమే చిత్రీకరించాలనుకున్నారు దర్శకుడు పుల్లయ్య. రాముని పాత్రధారి ఎన్టీఆర్ కు అలంకరణ చేశారు. లైట్స్ ఆన్, కెమెరా స్టార్ట్ అన్నారు దర్శకుడు. ఎన్టీఆర్ రాజసం ఉట్టిపడేలా నటించి వస్తున్నారు. కట్ అన్నారు దర్శకుడు. ఫ్లోర్ అంతా చప్పట్లు. ప్రముఖ హాస్య నటుడు రేలంగి ఆనందానికి అవధులే లేవు. గబగబా ఎన్టీఆర్ దగ్గరకు వెళ్లి కౌగిలించుకొని, సాక్షాత్తు శ్రీరామచంద్రుల్లా ఉన్నావు, తెలుగు చిత్ర పరిశ్రమలో నీకిక ఎదురు లేదు, పౌరాణిక నటుడిగా జేజేలు అందుకుంటావు అని హస్త సాముద్రికంలో ప్రవేశం ఉన్న రేలంగి ఏది చెయ్యి చూపు, అబ్బో నీకు యాభై ఏళ్లు దాటిన తర్వాత భారతదేశం గర్వించే గొప్ప జాతకుడు అవుతావు, అప్పుడు నన్ను గుర్తుపెట్టుకో అని అన్నారు. దర్శకుడు పుల్లయ్య, నటి అంజలీదేవి ఏకకంఠంతో తదాస్తు అన్నారు. అదే ఈ అపురూప దృశ్యం. ఇప్పుడు ఈ అరుదైన ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాగా నీకు యాభై ఏళ్లు దాటిన తర్వాత భారతదేశం గర్వించే గొప్ప జాతకుడు అవుతావు అని రేలంగి చెప్పినట్లుగానే ఎన్టీఆర్ ఎవరూ అందుకోలేని స్థాయికి చేరుకున్నారు. ఎన్టీఆర్కి దాదాపు నలభై ఏళ్లు వయసున్నప్పుడు లవకుశలో నటించారు. అప్పటికే ఆయనకి తిరుగులేని క్రేజ్ ఉండగా ఏళ్లు గడిచే కొద్దీ మహాశిఖరంలా ఎదిగారు. కథానాయకుడిగా, మహానాయకుడిగా చరిత్రలో తనకంటూ ప్రత్యేక పేజీలను లిఖించుకున్నారు. తెలుగువారి ఆరాధ్య దైవంగా ఎనలేని కీర్తిని సంపాదించుకున్నారు.